ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవి మూల మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి vartali vartali Varahi Varahi Varahamuki Varahamuki Anthe Anthini Namaha. Runthe Runthini Namaha. Jambe Jambini Namaha. Mohe Mohini Namaha. Sthambe Sthambini Namaha. Sarvadusta Pradustanaam Sarvesaam Sarva Vaak Siddhi Sakchur ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహా. ఇతి శ్రీ వారాహి దేవి మూల మంత్రం. వారాహి మూలమంత్రం ఒక్క రోజులో మూడు లేక ఇరవై ఒకటి లేక నూట ఎనిమిది సార్లు నలభై ఎనిమిది రోజుల పాటు జపించినచో మీ జాతకంలోని కాలసర్ప దోషం లేక ఎలాంటి దోషాలైనా దూరమవుతాయి. వారాహిదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోర సమర్పించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో వారాహిదేవి ఆరాధన చేయడంతో
అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.